బీజేపీ డౌన్ డౌన్ మతాన్ని బీజేపీ అరెస్ట్ చేయాలి అమిత్ షాను వెంటనే.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి అమిత్ షాను వెంటనే.
అరెస్ట్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే.
అరెస్ట్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే.
బర్తరఫ్ చేయాలి.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బహుజన సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇప్పుడు మిత్రులారా, మరొక పౌర హక్కుల సంఘం నాయకుడు ఎల్లంకి వెంకటేశ్వర్లు గారు మాట్లాడతారు మన సభను ఉద్దేశించి.
మిత్రులారా, ఈ దేశంలో వర్ణాశ్రమ ధర్మాన్ని తీసుకురావాలని, ఈ దేశాన్ని హిందూ రాజ్యంగా ప్రకటించాలని జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు అమిత్ షా అంబేద్కర్ని అవమానిస్తూ అగౌరవపరుస్తూ మాట్లాడినటువంటి మాటలు, ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు మోడీ షాలు మరో రూపంలో ఉన్నటువంటి మనువులే. మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది, ఈ దేశంలో అన్ని కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపి ఈ దేశ సంపద మొత్తాన్ని కూడా అంబానీ ఆదానీలకు తాకట్టు పెడుతున్నటువంటి క్రమం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ప్రశ్నించే ప్రతి ఒక్కరిని దేశద్రోహులుగా లేదా Unlawful Activities of Prevention Act అనే చట్టాల కింద జైళ్ళల్లో పెట్టి నిర్బంధించి దేశవ్యాప్తంగా దాదాపు పదకొండు వేల మంది పౌర హక్కుల సంఘం కార్యకర్తల్ని దేశద్రోహం కింద జైళ్ళల్లో నిర్బంధించినటువంటి పరిస్థితులు కూడా మనం ఆలోచించాలి. ఎందుకు ఇంతమందిని దేశద్రోహం కింద కేసులు పెట్టి జైళ్ళల్లో నిర్బంధిస్తున్నారు? అసలు దేశద్రోహులు ఎవరు? అంబేద్కర్ ని అవమానించడం అంటే రాజ్యాంగాన్ని అవమానించడం, రాజ్యాంగాన్ని అవమానించడం అంటే ఈ దేశ సార్వభౌమాధికారాన్ని అవమానించడం. ఈ దేశ సార్వభౌమాధికారాన్ని అవమానించే వాళ్ళు దేశభక్తుల, దేశద్రోహుల? ఇది మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది.
దేశద్రోహులు.
మోడీ అమిత్ షా గారు ఒక్కసారి కాదు, వంద సార్లు, కోటి సార్లు జీవితాంతం అంబేద్కర్ అంబేద్కర్ అని అంటూనే ఉంటాం. ఎందుకంటే అంబేద్కర్ మా శ్వాస, అంబేద్కర్ మా ఆత్మగౌరవం. మేమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనం కూడా అంబేద్కర్ అంబేద్కర్ అనే రోజు రాబోతుంది. ఆ రోజు ప్రజలు మీ చేత కూడా అంబేద్కర్ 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 అనిపించే రోజు కూడా వస్తుంది. ఆ రోజు కోసమే ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ విషయాన్ని కూడా మీకు గుర్తు చేయదలుచుకున్నాం. ఈ రోజు నీవు ఒక నరహంతకుడుగా మారి అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీల్ని రోజు డజన్ల కొద్దీ ఊచకోతకొస్తున్నావు ఎన్కౌంటర్ పేరుతో. అక్కడ జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ల పైన నిజ నిర్ధారణకు వెళ్లేటటువంటి పౌర హక్కుల సంఘం కార్యకర్తల పైన అడ్డుకుంటూ, వాళ్ళపైన కేసులు పెడుతూ, వాళ్ళపైన దేశద్రోహం కేసులు పెడుతూ జైళ్లలో నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం ఆలోచించాలి మిత్రులారా. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా మన ప్రధాన శత్రువైనటువంటి ఈ మనువాదులకి వ్యతిరేకంగా మనం పిడికిలి బిగించాల్సినటువంటి అవసరం ఉంది. పిడికిలెత్తిన మీకోసం గొంతెత్తి మాట్లాడేందుకు పౌర హక్కుల సంఘం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మోడీ అమిత్ షాలను అరెస్టు చేసే వరకు, అమిత్ షాను బర్తరఫ్ చేసేంత వరకు ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా ముందుకు తీసుకుపోవాలి. ఆ పోరాటంలో పౌర హక్కుల సంఘం మీ వెన్నంటే ఉండి మీతో భుజం భుజం కలిపి నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు జై భీములు తెలియజేసుకుంటున్నాను.
జై భీమ్.
అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాని వెంటనే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాని వెంటనే అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాని వెంటనే Down down Amit Shah, down down Amit Shah, రాజ్యాంగ వ్యతిరేకి అమిత్ షాని వెంటనే రాజ్యాంగ వ్యతిరేకి అమిత్ షాని వెంటనే దేశద్రోహి అమిత్ షాని వెంటనే జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Doctor B R Ambedkar.
బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి. Down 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 down. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. జై జై భీమ్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఇప్పుడు మిత్రులారా, కేఎన్పిఎస్ నాయకులు అంకయ్య గారి నుంచి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. బాలయ్య బాలయ్య గారు సారీ బాలయ్య గారిని వచ్చి మాట్లాడవలసిందిగా. లేడా? వీసీ వీసీకే నుంచి ఎవరు మాట్లాడతారు? వీసీకే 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 నుంచి మిత్రా గారు మాట్లాడతారు.
హలో, అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు ఇంత వర్షాభావం ఉన్నా సరే మా యొక్క ఆత్మ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి అమిత్ షా మీద తగిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో మేమందరం ఇక్కడ ఐక్యాచరణ కమిటీ ఏర్పాటయ్యి అతనికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నూట నలభై చిల్లర కోట్ల మంది ఉన్నటువంటి ఈ భారతదేశంలో అధిక శాతం ప్రజలు జై భీమ్ నినాదాలకి కట్టుబడి ఉంటారు, అంబేద్కర్ విధానాలకే కట్టుబడి ఉంటారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసరించి నడుస్తున్నటువంటి ఈ భారతదేశ స్థితిగతుల్ని అవమానిస్తూ, భారతదేశ నిజ వారసుల్ని, మూలవాసుల్ని అవమానిస్తూ అమిత్ షా చేసినటువంటి ఈ యొక్క అనైతికమైనటువంటి మాటల్ని మేము తీవ్రంగా మా వీసీకే పార్టీ తరఫున, అలాగే బహుజన సంఘాల ఐక్య వేదిక తరఫున, బిఎస్పీ పార్టీ తరఫున అందరూ కూడా కలిసి తీవ్రంగా ఖండిస్తున్నాం. అమిత్ షాపై తగిన చర్యలు తీసుకోవాలి, అతన్ని మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలి, అతనికి S C S C S C S T atrocity case కూడా అతని మీద నమోదు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah, Johar doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.
Down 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 down. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
సమాజ్ పార్టీ తిరుపతి జిల్లా ఇన్ఛార్జి చోడవరం సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కొద్దిగా ముందుకు రమ్మని ఆయన, కొద్దిగా ముందు.
అందరికీ అందరికీ జై భీమ్. ఈరోజు అమిత్ షాని బర్తరఫ్ చేయాలని, ఆయన అరెస్ట్ చేయాలని మనం అందరం ఇక్కడ సమావేశమైనాం. అయితే ఈ భారతదేశంలో అమిత్ షా ఒక్కడే కాదు, అటువంటి అమిత్ షాలు అనేక మంది ఈ భారతదేశంలో ఉన్నారు. ఈ భారతదేశాన్ని సనాతన ధర్మం వైపు తీసుకెళ్లాలని, తిరిగి మళ్ళా మనుధర్మం.